పుష్ప 2 సినిమా ఎన్ని రోజుల్లో Dangal Record బ్రేక్ చేసే ఛాన్స్ ఉందో ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ప్రజెంట్ అయితే పుష్ప 2 సినిమా అయితే 1900 కోట్లు అయితే వసూలు చేసిందని చెప్పుకోవచ్చు. Dangal రికార్డ్ని బ్రేక్ చేసే ఛాన్స్ అయితే పుష్ప 2 సినిమాకి అయితే ఉందని చెప్పుకోవచ్చు. అతి దగ్గరలో అయితే ఉంది. చూద్దాం పుష్ప 2 సినిమా ఎన్ని రోజుల్లో Dangal రికార్డ్ని బ్రేక్ చేసే ఛాన్స్ ఉందో ఈ వీడియోలో మాట్లాడుకుందాం. దానికన్నా ముందు ప్లీజ్ మన ఛానల్ ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే లైక్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలు అయితే వెళ్ళిపోదాం. Dangal అయితే total box office collection world wide collection చూస్తే 2000 కోట్లు కొట్టింది. కానీ మన పుష్ప 2 ప్రజెంట్ అయితే 1900 కోట్లు మాత్రం కొట్టింది. అంటే రేపు రీలోడెడ్ వర్షన్ అయితే వస్తుంది. ఈజీగా హిట్ టాక్ వస్తే 50 కోట్ల గ్రాస్ ఇట్టు పోయి దానికి మించి బాగుందని టాక్ వస్తే ఒక 100 కోట్ల గ్రాస్ ఈజీ చేస్తుంది. అలా ఇండియా ఇంకా ఓవర్సీస్తోనే పుష్ప 2 సినిమా 2000 కోట్లు అయితే కొడుతుంది. కానీ పుష్ప 2 సినిమా అయితే 50 రోజులైతే టైం తీసుకుంటుంది Dangal రికార్డ్ని బ్రేక్ చేసి నీకే. మీరేమనుకుంటున్నారు, Dangal Record ఎప్పుడు బ్రేక్ అవుతుందో కామెంట్ చేయండి. నేనైతే 50 డేస్లో Dangal Record break అయ్యే ఛాన్స్ ఉంది అనుకుంటున్నాను. ఎందుకంటే రేపు అయితే రీలోడెడ్ వర్షన్ అయితే వస్తుంది. చాలామంది రాజస్థాన్, గుజరాత్, మన హిందీ ఆడియన్స్ అయితే చూడనీకైతే ఎగబడతారు. పుష్ప అంటేనే ఫైర్ వాళ్ళకి. నిజంగా వాళ్ళే ఎక్కువ కలెక్షన్స్ అయితే ఇచ్చారని చెప్పొచ్చు. వాళ్ళు పుష్ప 2 సినిమాకి కలెక్షన్ ఇవ్వకపోతే ఇంత పెద్ద హిట్, ఇంత పెద్ద ఇండస్ట్రీ హిట్ అయ్యేదే కాదు. ఆ విధంగా అయితే కలెక్షన్స్ అయితే హిందీ దగ్గర నుంచి అయితే వచ్చింది. ఈ రీలోడెడ్ వర్షన్కి హిట్ టాక్ రావాలి, మెయిన్ ఇంపార్టెంట్. రేపే కలెక్ట్ చేస్తుంది ఒక 2-3 డేస్లోనే. అలా 45 డేస్కి గాను Dangal Record break చేసే ఛాన్స్ ఉంది. లేకపోతే 50 డేస్కి గాను Dangal Record break చేసే ఛాన్స్ ఉంది. లేదా ఈ రెండు ఛాన్స్ మిస్ అయిందనుకో, జపాన్, చైనా ఈ రెండు కంట్రీస్లో అయితే పుష్ప 2 సినిమా కంపల్సరీ అయితే రిలీజ్ అయ్యే ఛాన్స్ అయితే ఉంది. అక్కడ హిట్ టాక్ పడితే ఈజీగా Dangal Record break అయ్యే ఛాన్స్ ఉంది. చైనాలో హిట్ టాక్ పడిస్తే 500 కోట్ల గ్రాస్ ఇచ్చిన షాక్ అవ్వాల్సిన అవసరం లేదు. మీరేమనుకుంటున్నారు, పుష్ప 2 సినిమా ఎన్ని రోజుల్లో Dangal రికార్డ్ని బ్రేక్ చేస్తుందో జెన్యున్గా అయితే కామెంట్ చేయండి.